ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning, good morning, early morning good morning. So early morning అంటే 8 అయిందనమాట. 8, 8:30.
8:30 అయింది.
సో 8:30 అయితే అయిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, happy Sunday.
Happy Sunday.
నిజంగా వర్షం చూడి.
సండే వచ్చింది కాబట్టి హ్యాపీ సండే అని చెప్పుకుంటాం, ఎందుకంటే ఈరోజు కొంచెం మనకి లీవ్ దొరికింది కాబట్టి హ్యాపీనే. మనం మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తేనే హ్యాపీ, లేకపోతే మళ్ళీ ఎప్పటిలాగా ఏదో ఒక రీజన్ ఉంటే సో మళ్ళీ మండే వస్తుంది వర్క్ చేసుకోవడానికి. సో ఎనీవే హ్యాపీ చెప్తున్నాను, హ్యాపీగా ఉండాలని. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా పొద్దున ఎన్ని గంటలకు లేచినావు?
నేనా 7ంటికి లేచాను.
పొద్దున 7ంటికి లేచింది. యాక్చువల్గా 5:30కి అట్లా లేచింది, 7ంటికి లేచింది. సో యాక్చువల్గా లాస్ట్ వీడియో మన పికిల్స్ పెట్టింది రాత్రి 1 గంట అయిందనమాట. సో మేము పికిల్స్ అన్నీ చేసి అక్కడ పెట్టేసి మళ్ళీ అన్నం కూడా తినకుండా వీడియో కూర్చున్నాము. మళ్ళీ ఆ టైంలో ప్రమీల తిందామంటే మళ్ళీ అప్పుడు తిని సో మాటలు మాట్లాడుకుంటూ పడుకుని పడుకు ఒకటి అయిందనమాట. సో అందుకని లేటు. సో తను 7కి లేచింది, నేను 8కి లేచినాను. సో వన్ అవర్ లేట్ అయినా మొత్తానికి ఇద్దరు. సో ఇదే మొత్తానికి ఏం క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టినట్టు నువ్వు?
ఇల్లు అంతా నీట్గా కడిగేసి ఇంకా పిల్లలకు స్నానాలు చేపియాలన్నమాట.
అవునా? 2 రోజుల నుంచి అడుగుతున్నా టోస్ట్లు కావాలి ప్రమీల, టోస్ట్లు కావాలని. కేవలం టీ మాత్రమే ఇస్తుంది, నా మాట పట్టించుకొని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా రేపు అడుగు ఉంటాయిలే, పిల్లలు ఉన్నారు, ఏడుంటాయి అయిపోయా.
అంతేరా, నేను ఎక్కువనే తెస్తున్నాను, ఎందుకంటే ఇస్తుందేమో ఈరోజు ఇస్తుందేమో రేపు ఇస్తుందేమో అంటే తిందాం పొద్దున టోస్ట్లు తినాలనిపిస్తుంది అందుకని అడిగినాను.
టీ ఒకటే ఉన్నది, టీ ఇస్తున్నారు నీకు రోజు.
ఈరోజు కూడా అడిగినాను, బట్ టీ మాత్రమే ఇచ్చింది, టీ తాగేసినానులేండి. చూడ కొంచెం అడిగినప్పుడు ఈరా
ఉంటే కదా ఇచ్చేది, లేకున్నప్పుడు ఎక్కడి నుంచి ఇవ్వాలి చెప్పు. ఇంకా మా ప్రశస్త వాళ్ళకి ఇంకా ఏమన్నా అడిగితే చాలు ఇంకా ఇస్తానమాట. అవి అయితే ఇంక బిస్కెట్ల కంటే అవే బెటర్ అనిపించి అవే ఇస్తున్నాను, తింటున్నారు. ఈరోజు వాళ్ళు కూడా తినలేదు, ఇంకా ఊకే ఉన్నారు బయట వాళ్ళ అవ్వ దగ్గర.
ఏమైనా కావాలంటే మాత్రం లెక్క రాసి చీటీ చేతులు పెడతారు, కానీ అది తెచ్చింది ఏదైనా కావాలంటే మాత్రం ఉండదు అంటుంది.
సరేలే సరేలే, ఈసారి చెప్పావు కదా, నెక్స్ట్ సారి ఒక ప్యాకెట్ ఎక్కువ తీసుకోరా, తెచ్చింది అట్లే పెట్టుకొని ఆ రోజే తిను, మరి తిరిగి పొద్దున అడగద్దు నన్ను.
ఎనీవే నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అడుగుతాను, నాకు అసలే
అట్లా ఎట్లుంటాయి పిల్లలు ఉన్నాక అసలు ఉండవు ఇంట్లో తెలుసా.
యాక్చువల్గా పొద్దునే టీ తాగంటాను, నేను టీ కూడా తాగను అంటాను. బట్ ఏదైనా కొంచెం లేట్ అయ్యి లేచినప్పుడు సో టీ విత్ ఏమైనా టోస్ట్లు ఉంటే ప్రేమ అంటే ఇయ్యదనమాట. టీ తాగేదే రేర్గా, మళ్ళీ నేను ఆ రోజు తెచ్చి ఆ రోజు టోస్ట్లు తినంటే ఇంకేముంటుంది చెప్పండి. సో ఏదైనా మనకి ఇష్టమైనప్పుడు తింటేనే మనకి సాటిస్ఫై అవుతుంది అనేది నా ఉద్దేశము. మళ్ళీ తానేమో తెచ్చిన రోజే తినేసేయి అంటుంది. ఇంకా అట్లయితే నేను ఎక్కడో ఒక చోట తినేసి వస్తాను, ఇంక ఇంట్లో ఎందుకు చెప్పండి. సో ఇంట్లో ఇష్టమైనప్పుడు తినాలని చెప్పేసి ఇంట్లో తెచ్చి పెడతాను.
లేదులే, టోసుల ప్యాకెట్ ఒకటి ఉంది, దాంట్లో టీ లేదు.
సరేలే వదిలే, ఇంకేముందిలే కానీ.
ఇంక తొందర అవుతుందిలే వంట అయ్యేది, అన్నం అయ్యేదే. ఇంకా కుక్కర్లోనే మెంతికూర పప్పుకైతే పెట్టాను అనమాట.
ఓకే,
ఇంకా పప్పు అయితే తొందర ఒక 4 విజిల్లు వస్తే పప్పు కడితే అదిమేసి తాలింపు పెట్టేస్తాను, టేస్ట్ బాగుంటుంది, తిందాం.
సండే కదా ఈరోజు, ఓన్లీ మెంతికూర పప్పు.
సండే కానీ టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదు, మేము మెంతికూర పప్పు చేసుకున్నాం. ఎందుకంటే ఇంకా మా అత్త ఇంక సాయంత్రం తెచ్చుకుందాంలేండి చికెన్ అని చెప్పింది, అందుకనేసే ఇంక మెంతికూర పప్పు అయితే చేసాను. బాగుంటుంది ప్రతాప్ పప్పు కూడా.
సరేలే. ఇది ఫ్రెండ్స్ మా సండే మార్నింగ్ ఇలా స్టార్ట్ అయింది. ఏమన్నా ఈరోజు మధ్యాహ్నం అట్లా కాల్ చేయండి గ్లోరీకి.
ఇంకా కొంతసేపు ఉన్న తర్వాత చేస్తా,
ఓకేలే. ఇల్లంతా ఓ ఫ్యాన్లతో నింపేస్తుంది అయ్యో. ఇంకా
మరి తొందర ఆరాలా.
The next day.
చెప్పు డోరా. డోరా, మనం ఈ సరస్సును దాటాలంటే ఏం చేయాలి డోరా? మీరు మాకు హెల్ప్ చేస్తారా?
హెల్ప్ చేయలేము.
ఆ చిన్న డోరా తింటుంది. డోరా
తింటుందా మా ప్రైజ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే మా విటోరం అది సౌండ్ తక్కువ చేయకపోతారు
చేసిరా పో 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 పో, వెళ్ళిపో, వెళ్ళి వెళ్ళి వెళ్ళిపో.
పెడతాను ప్రశస్త ఒక 2 నిమిషాలు. ఇంకా ఈరోజు అయితే మా విటోరం చిన్నమ్మ మా గ్లోరీ వస్తారనమాట. ఇంకా నిన్న సాయంత్రమే వస్తామని చెప్పి రాలేదు, ఈరోజు పొద్దున్నే బయలుదేరారంట, వస్తున్నారంట. ఇంకా మా ప్రశస్త వాళ్ళు ఇంకా ఎక్కడ పోలేదు చూడండి, వాళ్ళ అత్త వాళ్ళు వస్తారన్నందుకు ఇంకా ఇంట్లోనే టీవీ చూసుకుంటూ ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఈరోజు అయితే సాయంత్రం ఇంకా గ్లోరీ వాళ్ళు వస్తే ఇంకా ఎమ్మిగనూరు జాతరలోకి అయితే పోయి వస్తాము. మా మామ అయితే నేను రాత్రి ఇంకా జాతరలాగా పోయిరా అమ్మ అనకసానంటే పోవాలి మామ అంటే అయిపోతుంది తొందర పోయిరా పోండి, ఇంకా 2 వారాలు ఉంటే ఉంటుంది చూడండి అంతే, తొందర పోయిరా పోండి అనకసాను అనమాట. ఇంకా ఈరోజు అయితే సాయంత్రానికి అయితే బయలుదేరి పోయి చూసుకొసి అయితే వస్తాము. ఇంకా మా గ్లోరీ అయితే బయలుదేరిందంట. ఇంకా కోడిమూరు దాటైనది నానని చెప్పింది. ఇంకా తొందర పోయి అంగడి పోయి ఒక 6-7 కోడిగుడ్లు తీసుకొస్తే నేను కోడిగుడ్డు ఫ్రై చేస్తాను. ఇంత అన్నం ఉన్నది, పప్పు ఉన్నది, పచ్చిమిరపకాయలు చట్నీ కూడా చేసాను. తొందర చేస్తే తొందర చేస్తాను. మా గ్లోరీ ఇంకా జర్నీ చేసి అలసిపోయింటుంది కాబట్టి ఇంకా పప్పు ముందులే కానీ చల్లగా ఉంది, ఇంకా అందుకనేసి వేడి వేడిగా అయితే ఇంకా కోడిగుడ్డు ఫ్రై సొద్దరెట్టి అన్నం అయితే ఉందనమాట. ఇంకా తొందర అయితే చేస్తాను, నువ్వు తొందర పోయి తీసుకురాకు రా ప్రైజ్, నువ్వు తిందరా, నువ్వు కూడా పోదులే.
నువ్వే ఎక్కడికి వస్తావు? ఎక్కడికి చెప్పు.
అయ్యమ్మ అంటది పోదులే నాన్న, నువ్వు పోతావా?
నువ్వు వస్తావా? ఏం అల్లరి అల్లరి మామూలు.
ఇడిచిపెట్టిపోయేవా చూడు ఎట్లా ఏడుస్తుంది. నాయనా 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 ఇలా అమ్మలకి
పట్టు చాక్లెట్ తీసుకో ప్రైజ్.
అయిపోయి చూడు ఏడుపు అయిపోయా. నాకు
ఏ చిన్న పిల్ల ఈయనకే.
నాన్న కూడా చిన్న
నేను తింటా, ఇది ఒకటి ఉంది, నేను తింటా.
నాన్నైతే నువ్వు ఇంట్లో ఉంటే ఏదన్నా తినాలి, అన్ని స్వీట్లు ఉండ స్వీట్లు తినచ్చు కదా. ఇట్లా అయితే ముందర ఉరుకులాడతారు చూడు.
లోపల చాక్లెట్ ఉంటుంది చూడు,
ఉంటుంది. తినేను ఇంతకు ముందు ఉండదు కదా, నీకే దండి పట్టదు, నాకే కొంచెం.
తినే తినే, నాకు వద్దులే. ఇటరి welcome welcome to India.
Silent వచ్చారు.
లేదు, రిపేర్ ఉంది బండి, దానికి ఇంకా ఆటోకే వస్తుంది.
రే జానీ,
బాగానేనమ్మా, మీరు బాగా
మేమేమి సౌండ్ వస్తే బయటకు వద్దామని మేమున్నాము. మంచిగా సైలెంట్గా ఎంట్రీ ఇచ్చేసారు మీరు.
అదే కదా.
బాగా
అత్త వచ్చేది రాజీ.
ఏం మేము లేకుండా జాతరలేక పోలేరా?
కాళ్ళు కాలితే లోపల తీసుకెళ్ళా బ్యాగ్ అవి.
ప్రతాప జాతరకు ఎరాసిండ్రు, పిల్లలు ఉన్నారు పాపము మా కోసం.
అందరు కలిసి పోదామని.
బాగుంటారా అశ్వినమ్మ? బాగుండా పిల్లలు.
ఎవరికి నీళ్ళు అత్తకే
Give me the towel man.
మా కోడళ్ళు ఎంత బాగా నీళ్ళు వచ్చేసారు చూడు. ప్రిన్స్ పెద్ద చెంబు పట్టుకొని వచ్చేదే.
కానీ నీళ్ళు లేదు దాంట్లో.
రాస్తాను.
ఎంత ప్రేమ రప్ప. చిన్నత్త వస్తుందిలే ఇప్పుడు, చిన్నత్త వస్తుంది.
గ్లోరక్క కూడా వచ్చిందట ఆల్రెడీ. ప్రజీ
ఏం పనులు ఉంటాయి?
వచ్చేసినారా మొత్తానికి?
వచ్చేసేదే ఇంకా. గ్లోరీని కూడా తోలుకోరా పోయి, తొందర పోయి వస్తుందంట.
ఏం బస్సుకు నేను ఎదురు పోతున్నా చెప్పు.
కాదు, అవి నూరు పోయి.
అత్త మామూలు వచ్చానరే మామ. ఫ్రెండ్స్ ఇంకా విక్టోరియా అయితే వచ్చిందనమాట. సో గ్లోరీ రావడమే బ్యాలెన్స్. నేను వెళ్ళి తను కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చి ఉంటుంది. కాల్ చేస్తే నేను బయలుదేరుతాను. ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో చేస్తుంది. సో అది ఒక 5 మినిట్స్లో నేనైతే వెళ్తాను అనమాట. సో వచ్చారు, కొంచెం తొందరగానే వచ్చారు. యాక్చువల్ లేట్ అవుతుందేమో అనుకున్నా కానీ త్వరగానే వచ్చారు. హ్యాపీ. ఎందుకంటే త్వరగా వస్తే టెన్షన్ ఉండదు. కొంచెం మనస్ఫూర్తి మనశ్శాంతిగా రెస్ట్ తీసుకొని సో మనం ఏదైనా వెళ్ళడం కానీ అంటే జాతరలోకి అలా వెళ్ళడం కానీ జరుగుతుంది అనమాట. చెప్పుటారు ఏంటి అప్డేట్లు, ఏం న్యూస్?
ఏం న్యూస్ లేదప్ప. అత్త
ఏం న్యూస్ లేదంటావా?
అత్త పో మరి అత్త.
లేదప్ప, ఫోన్లో వాళ్ళు మాట్లాడుతుంది, ఇట్లా ఎదురుగా వస్తే అసలు మాట్లాడదు ఇంకా.
అత్త కదా.
గోనెగండ్ల నుంచి ఇక్కడికి రావడానికి 5 నిమిషాలు పడుతుంది. నువ్వు అవసరం లేదులే ప్రశస్త, నేను పోతా.
ఏం చేస్తావు ఎండకు కొంచెం?
నువ్వేమో వంట ప్రోగ్రామ్ పెడితే అప్పుడే
కోడిగుడ్డు కూర చేస్తాను ఇంకా.
వెళ్ళి తోలుకొస్తాను నేను గ్లోరాకి. నువ్వే మళ్ళీ
కర్జికాయ ఇంటికాడ వచ్చినాక తిందులే.
ఎందుకు వచ్చేది తినేద్దామని.
మరి సంగుస్తున్నాండి ఎక్కారు కదా, మరి నాన్న వస్తానంటే ఇంకేం చెప్పాలా? ప్రశస్త నువ్వు వెనక్కి కూర్చున్నాలా, ప్రిన్స్ అమ్మ నేను ముందు పెట్టుకున్నా.
తెలివి కొంచెం యూజ్ చేయాలి ప్రశస్తి. ఇంకా
అసలు ఆడబాటం చూడు, పొద్దున్నుంచి అత్తళ్ళు వస్తారు, అత్తళ్ళు వస్తారు, అత్తళ్ళు వస్తారు.
విటారత్తం చేసి గ్లోరత్తం చూడాల.
ఓహో, ఫస్ట్ చిన్నమ్మని చూసాడు, గుల్లరత్త వచ్చలేదు అంటారు. చిన్నమ్మ నానేమోయేది రాకూడదు అంటే అట్లు కాదులే చిన్నమ్మ, వీట గ్లోరీ గ్లోరీ అని అంటారు ఇల్లు అంటే. వస్తాలమ్మా ఇప్పుడు వస్తాను మీ చిన్నత్త అంటది.
చెప్పు లేదనా
మన సంగ పోయి మన సంగ రండి.
కజ్జి కది నాకు నిలకలేదు చూడండి.
అదింత తిను, అదింత తినలే తిను.
తిందనా
మా ప్రశస్త మా చిన్నమ్మలు వచ్చిందే కర్జికాయలు.
పోయే లోపల కొడుకుడు కూర ఏదన్నా చేసి ఇటువరకు వాళ్ళు తింటారు, మేము బయలుదేరుతాం.
సరే మీరు వచ్చేంత వరకు తినరు చూడు వాళ్ళు ఏమని వాళ్ళు.
ఇంకా మేము వచ్చినాక మళ్ళీ.
చేస్తాను ఇంకా తొందరగా రండి తోలుకొని ఇంకా తిని ఇంకా రెస్ట్ తీసుకుని సాయంత్రం పోదామండి జాతరలో.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీళ్ళు కూడా వస్తాను ఏమన్నారు, సో తీసుకెళ్తాను. వెళ్ళి రావడమే కదా, సో త్వరగా అయితే వస్తాము, ఎండ మామూలుగా లేదు. సరేనా? దొరికిరా పదమండి ఊరికి. ఇంకా రాలంటే బస్సు ఎక్కిస్తా, బస్సు ఎక్కండి, బస్సు ఎక్కండి, రండి రండి రండి.
పోదామండి పండి.
మీ అత్తను తోలుకొచ్చాక ముగ్గురు మనుషులు పనారులు చూడండి. బాగుండవా గ్లోరీ?
బాగుండన్నదన్న మీరు
బాగుండం గ్లోరీ.
బస్ స్టాండ్లో పుట్టుకుంటూ వచ్చారు వీటిలో. దూరం అండి మా
కాలు కాలితే పైకి ఎక్కండి.
ఇది అమ్మగాని తీస్తుందమ్మా.
బాగా సరిపోయారులేండి ఫ్యామిలీ ఫ్యామిలీ.
బాగుండవు సరే. ఏమి తిట్లు తిట్లు ఏమి అడుక్కున్నట్టుండదు. జాతరలో పెడతామంటే జాతర తీసేస్తారు, రానే రారు మీరు అంటుంటే
కోపం వచ్చేసి చూడు గ్లోరీ నాకు నిజమంటే.
ఇంకోపము ప్రేమలో అంత తొందర రాదనమాట.
నిన్న మీ నాయన వచ్చి ఏమన్నా ఇంకా జాతర పెరికేస్తారు అంగులమ్మ విటరక్కలు వచ్చేలే రానే. అప్పుడే ఫోన్ చేస్తే ఎత్తలేదు గ్లోరమ్మ ఒకసారి. ఇంక రెండోసారి ఎత్తే ఏమంది చెప్పాను కదా బయలుదేరుతానని ఏమంది కదా అని ఇంకా కోపం వచ్చేది.
అప్పుడు ఆడ మేడం నిన్న రిపబ్లిక్ డే ఉండే కదా, అందుకోసం ఆడికే వెంటే రాలే.
కడుక్కో కడుక్కో గ్లోరీ, మకం కడుక్కోనరా.
అది అదే వాసన ఉండదు ఇంట్లో. ఏం ఓ ఎవరు
రండి.
ఏం మాట్లాడుతుందో ప్రైజ్ అస్సలు అర్థం కాదు ప్రశాంత్ నాకు.
పెద్దతోనట్టు మాట్లాడు ప్రైజ్.
నువ్వు వచ్చిందేమో ఇంట్లో ఉండింది, ఉరుకు ఉరుకు పోయి మాట్లాడుతుంది చూడు.
కాదు వచ్చినప్పుడు కాదు నిల్లిస్తుంటే అంటారు గులోరా తాంటారు కూడా.
చికెన్ పిక్లీ చేశారండి వీళ్ళు, చికెన్ పిక్లీ,
చికెన్ పిక్లి కాదు,
chicken pickle,
chicken pickle. పికిలి pickle అంటుంది, ఏం పికిలి?
chicken pickle,
pickle
pickle, chicken pickle.
అంతే సింపుల్.
తొందరగా అనాలని చికెన్ పిక్లీ అంటాం.
చికెన్ చెక్కలేను. ఓకే.
నాకేంటి పండు ప్రైజీ? అక్కడి
ప్రైజ్ ఎవరికి ఇస్తావు? Thank you.
వారేవా రోజు పిల్ల
అత్తకి, పెద్ద అత్తకి,
అత్తకంటే పెద్ద అత్తకి, పెద్ద అత్తకి వా.
స్కూల్ చేరిపోయినాని
అత్తకి.
ఎలా కొరకట్టు కొరకట్టు.
చిన్నదే రెండు పళ్ళు, ఇంకా చిన్నగా అట్లా కొరికితే ఎలకలక్కే ఉంటుంది. తినుటోరి నువ్వు.
తింటున్నాను.
అమ్మో రే బాలు తీసుకోరా, తీసి పెట్టుకో నీ దగ్గర.
తింటా తింటా, భూ వంచుతాను. దాంట్లో ఏమా ఇంక నోటిలాగా
ఫ్రూట్ కింద పడింది చూడు, ప్రైజీ తీసుకొని చూడు,
కడుగుతాను ప్రైజీ, కడుగు తిందు.
ప్రైజ్ ఎట్లా హుషారులే.
కడుక్కొని తినాలి ప్రైజీ.
సార్ లక్షణం సార్.
తిని తిని సిగ్గుపడద్దులే.
నానైతే సిగ్గుపడతాను నువ్వు.
అదే మళ్ళీ ఏమైనా సిగ్గుపడుతున్నాయేమో అని తినంటదిలే, ఏముంది.
అన్నం అయ్యేదా తిన్నాక తినాల.
అన్నం తిన్న తర్వాత అటుపండు తినాలట.
తినా.
వేస్ట్ చేస్తాను ఈడగానే ఉంటుంది.
మేము తెచ్చిన అరటి పండ్లు అయితే ప్రైజ్ వాళ్ళ నాయన తింటున్నాడు.
ఎవరు నువ్వా క్లోరక్ తెచ్చింది?
గ్లోరాకు తెచ్చింది సపోటాలు, ద్రాక్షలు కూడా తెచ్చింది.
ఇంత సైజు ఉన్నాయి కానీ కొంచెం చక్కెర తక్కువ.
ఏమో మనకేం తెలుసు ప్రతి బాగుండవని తెస్తున్నాను.
సపోటాలు దండ తెచ్చినారు కానీ తప్పకుండా ఒకటి తినాల్సింది కదా, ఇటు రాడి ట్రైల్ వేసి తేవాలి కదా.
ప్రిన్సీ ఆడే ట్రై చేయంటే అది తినలేదు.
కాదు ఏమన్నా బాగుంటుంది అట్లా తీగుంటామని తెచ్చేది పాపం.
నువ్వు అన్నట్లు అవి హైబ్రిడ్వి, నువ్వు కాదు. నిన్ను చూపిస్తాను. గ్లోరీ బాగుండవా?
నువ్వు తెచ్చిన సపోటాలు తింటున్నా బాగుండంటారు, నువ్వు బాగుండవా?
బాగుండరు గ్లోరీ.
రక్కొస్తే నవ్వుతూనే ఉంటది.
ప్రేమిలమ్మ ప్రయాస నెరవేరిందనమాట.
కాదు కాదు కాదు, మామ తీస్తే నాను మామ తీస్తుంటే చిన్నమ్మ సెల్లు పట్టుకొని వీడియో తీస్తుంది, నవ్వు గ్లోరీ.
ఏంటో ప్రేమ నాకు
పాండి గ్లోరీ తిందాం పాండి.
తీస్తానమ్మా మరి.
ఫుల్ క్లాస్ వీకే రానందుకు ఏమమ్మా అడుక్కున్నట్టుంటది జాతరలే మిమ్మల్ని అనుకోసాను. ఏం చేస్తాం, ఎక్కువ వస్తున్నాయి
ఒక్క దెబ్బకి ఇంత వస్తుంది కదా, ఇంకా అరిచిందమ్మా.
ఏమని మీ అమ్మదా ఇక్కడదే ఇక్కడదే ఫోన్ ఇక్కడదే అన్న యావద్దులే అంటే ఇక్కడదే ఫస్ట్ ఆలే తీసుకో, రేపు వస్తావా రావా ఇంకా ఎక్కువ పొద్దున్నే ఎక్కాలి.
అంతే కదా, వాళ్ళకి ప్రెజర్ ఎక్కువ కాబట్టి ఇంకా
తిందాం పాండి గ్లోరీ. అన్నీ పెడతానాడా
కోడిగుడ్డు అన్నం చేసేది జరిపే.
గ్లోరీ?
అటు కదలకూడదు.
ఓ గ్లోరీ, చట్నీ చేసాను మీకోసం, రా తొందరగా తిందామని.
ఏం చట్నీ అమ్మ అది?
ఇదే ఈ చట్నీ ఉన్నది, కోడిగుడ్డు చేసానే, యాది కావాలంటే అది తింది.
ఇప్పుడు ఇదే చట్నీతోనే తింటామా?
ఇంకా చికెన్ పికిలు మటన్ పికిలు రెండు చేసాను. వరుసంగా అమ్మ చూసువే
ఇది చూస్తున్నాను వీడియోలోనే,
సరే బిస్కెట్లు తింటావా?
టేస్ట్ ఎట్లుండదు.
తినండి తినండి, నేను తింటాలే.
తిండి గోల కొంచెం ఉండు.
అనద్దని పాపం ఊక అట్లా అట్లా కనిపిస్తాడు అంటే తినడు ఎక్కువ.
కొంచెంసేపు ఉండు తిందామండి. అది వద్దులే పక్కన పెట్టు, అన్నం తిందాము రా.
తినిలే పాపం. ఇంక సంభ్రమంలో ఉన్నావా ప్రిన్స్ అక్క? ప్రిన్సే ఒక్కసారి మా వైపు చూడు.
తెలిసి వద్దా?
Tori, are you ready to tasting something?
తిందాం తిందాం.
Okay,
ఊరి
ఇట్లా అనుకోమా. ఓ
రట్టి తిను, రట్టి తిను.
రొట్టె తిను వాళ్ళ దాంట్లో తినలేవు.
కరెక్ట్ భోజనం టైం అయింది చూడండి. మా వాళ్ళు వచ్చేపాటికి కరెక్ట్ భోజనానికి కూర్చున్నాం. ఇంకా
కోడిగుడ్డు అన్నము రొట్టె, అది చికెన్ పచ్చడి అంట కదా.
చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి రెండు
రెండు
అవసరాన్ని అదే నీకు రెండేస్తానులే చిన్న టేస్ట్ చూసిన.
రెండు అదింత అదింత చేసి ఏది బాగుందో చెప్పు. వేడి వేడి అన్నంలోకి అయితే చేద్దాము.
ఫస్ట్ మా గ్లోరీ కంటే మా చిన్నమ్మ కంటే మా బాబాయ్కి ఫస్ట్.
అట్లా
ఎట్లా చేస్తారు ప్రేమలమ్మ చట్నీ? బాగా చేసి
ఇక్కడ బాగుంటే ఊర్లో ట్రై చేసుకుంటారు, ఉంటుంది చూడు.
అంటే ఎన్ని రోజులు ఉంటుందా పాప? అట్లేం లేదు,
2 నెలలు ఉంటుంది, 3 నెలలు ఉంటుంది.
2 నెలలు ఉంటుందండి చిన్నమ్మ.
ఉంటుందా?
ఇష్టం వచ్చినప్పుడు నాన్ వెజ్ ఫీలింగ్ ఉంటుంది మీకు మంచిగా.
చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి టేస్ట్ చేసి చూడు చిన్న.
తినేటా ఎప్పుడన్నా?
గ్లోరీ నీకు రెట్ ఇచ్చినా రెట్టనువా?
చూడు, టేస్ట్ చేసి చెప్పు, నచ్చితే చెప్పు.
బాగుంటుంది. ప్రేమలమ్మ బాగా చేస్తుంటాడు.
వంటలు అయితే బాగా చేస్తుంది, ఒప్పుకోవచ్చు. బట్ నేను మాత్రం పొగడను, మళ్ళీ పొగిడితే వంటలు చెడుతారంట.
నువ్వు పొగుడుకోకుండా అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు.
గ్లోరీ కోడిగుడ్డ వేతునా? కోడిగుడ్డ చట్నీ కూడా వేస్తాను.
రొట్టె తింటాను కదా.
తినిసినమ్మ కోడిగుడ్డు రొట్టె తిన్ను, తర్వాత ఇది వేసుకొని తిన్ను. గ్లోరియా
ఎవరు తెచ్చారు?
అన్నీ టేస్ట్ చూపిరా బాలు బాబు.
నువ్వు తెస్తావా?
తిను గ్లోరీ. అవుతుందమ్మా.
ఇద్దరు కలిపి రొట్టెలు చేస్తుంటారా అని నేను వస్తే.
ఆ పూతగడ్డ తిరువాతకి వేస్తుంది. ఇంకా రొట్టె చేద్దాం పొద్దుగాలు కానీ కూర్చుంటే రొట్టెలకే.
ఏమో మాట్లాడుకోవచ్చు.
అమ్మలు అట్లే చూడండి ఇంక.
ఆ షార్ట్ అంది వదిన.
దాంట్లోకి వేయాలి. ప్రజీ ఉకోమా
ఫోన్ అది, ఫోన్ అని కదా అతను. చెప్పు ప్రిన్సీ,
యారున్నావు?
నీ ముందే ఉన్నాను.
రొట్టె చిన్నమ్మ నేనైతే రొట్టె ఇంకా పూతగడ్డ అన్నం అయితే చేశాను అనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే బ్రూ అయితే చేసాను. అందరు ఆ చెట్టు దగ్గర అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నారనమాట. నేనైతే అందరికీ కాఫీ అయితే ఇస్తాను. గ్లోరీ ఆ పాపల్ని కాఫీ. ఇంకా మా అత్త కూడా పని పోయి అయితే వచ్చేదనమాట. మా అత్తకి మా మామకి ఇద్దరికైతే వాళ్ళకి కూడా వేస్తాను. ఇంకా ఏదన్నా ఉండి లేకపోయినా కానీ సాయంత్రం గానో టీ తాగాలన్నమాట. ఇంకా మా అత్తకి మా మామకి అంటావా ఇంకా ఫుల్ అలవాట. ఇంకా వాళ్ళతో పాటు నాకు కూడా అలవాటు అయ్యింది. ఇంకా అందరికైతే కాఫీ అయితే ఇస్తాను. టీ చేయలేదు ఈరోజు. టీ అయితే తాగదాను, బ్రూ చేసాను
బెల్లమప్ప వస్తారు వస్తారు అంటే బెల్లమప్ప ఎవరు బెల్లమప్ప తాగండి మీరు ప్రమీలమ్మ.
టీ పడిచినా తాగుతాం తాగుతాం
బ్రూ
తాగు మీ నాయనకి
తాగేస్తారు చూడమ్మ. ఈ పొద్దు వస్తాం రేపు వస్తామని ఇన్ని దినాలు చేస్తారు కదా.
నువ్వు కూడా ఇంకా
తాగుతాను, కాలుతుంది.
కలకల కొంచెం కొంచెం తాగలేపు చల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్. నాకు కూడా ఒక కప్ ఇచ్చింది అనమాట.
చాలా కాలం తాగి చూసినావు నాన్న కూడా. కొంచెం అన్న చల్లగా అయితే తాగాలనిపిస్తుంది.
చల్లగా అయితే నాకు అసలు ముట్టుకుద్ది కూడా కాదు.
ఈయన దిమ్మి తిరగల్లా కాలకాల దాటే
నువ్వు అట్లా అంటది, మా అత్త కూడా తాగదు. టీ చేసినాక అదల్లా తిరిగి వచ్చినాక తాగుతుంది. కాలేదు రా, మా అత్త కూడా తాగదు.
ఏమైనా పని చేసుకుంటుంటే ఇంకా సంగం చేసి పెడతాను అంతే.
చక్కెర అన్నీ సరిపోయాలి. ఇంకా మా చిన్నమ్మోళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని నిన్నంతా ఎదురు చూస్తుంది. ఈరోజు అయితే పొద్దుగాల అయితే వచ్చారనమాట. ఇంక వాళ్ళందరూ టీ తాగి ఇంక రెడీ అవుతారనమాట. జాతరలోకి అయితే పోవాలా. ఇంకా నెక్స్ట్ వీడియోలోనైతే జాతరలోకి అయితే ఎట్లా వెళ్ళొస్తామో చూడండి. ఇంకా ఈ వీడియో ఇంతేనబ్బా. ఎవరికైనా నచ్చినట్లయితే teluguabbaiprathap, teluguammaiprameela channel నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోస్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ మా వీడియోలో వస్తుంటాయి డైలీ. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్ బాయ్.